నేను 21వ డివిజన్ కార్పొరేటర్. నా పేరు సుజాత, మోతుకూరు సుజాత. మేము ప్రజెంట్ ఇక్కడ స్థానికులం కూడా. లైబ్రరీ ఎక్స్టెండ్ కోసము వర్క్ స్టార్ట్ చేశారు 6 మంత్స్ బిఫోర్ నుంచి. ఆ వర్క్కు గాను ప్రైవేట్ ప్లేస్లో టెంట్ వేసి వర్కర్స్ అందరినీ దింపి వర్క్ చేపిస్తున్నారు. విత్ ఫ్యామిలీ, లేడీస్ కావచ్చు, పిల్లలు కావచ్చు, వాళ్ళందరినీ ఆ షెడ్ వేసి దాంట్లో పెట్టేసి వర్క్లు చేపించుకుంటున్నారు. మేము ఇక్కడ వాళ్ళకు ఒక 20-30 మంది వర్కర్స్ దిగారనమాట. వాళ్ళకి రెగ్యులర్ మామూలుగా వాష్రూమ్కి వెళ్ళడం కానీ, స్నానం చేయడం కానీ, ఆ పిల్లలను కూర్చోబెట్టడము, వాష్రూమ్స్ లేని సిచ్యువేషన్ కాబట్టి అన్ని రోడ్లపైనే చేస్తున్నారు. మా ఇంటికి వెళ్ళడానికి కూడా దారి ఇది ఒకటే, ఆల్టర్నేట్ వేరేదంటే మాకు ఇంత అబ్జెక్షన్ ఉండదు. ఈ వర్క్ స్టార్ట్ కాకముందు నుంచి కూడా వాకింగ్ చేసే వాళ్ళు, వాకర్స్ చాలామంది వస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ప్రజెంట్ ఇంతమంది మిగిలినారు, దాదాపు 20 మెంబర్స్ దాకా వచ్చేవాళ్ళు. వాళ్ళందరూ ఈ వర్క్ స్టార్ట్ అయినప్పటి నుంచి స్టాప్ అయిపోయినారు. అన్నీ బహిరంగ మూత్ర విసర్జన, బహిరంగ స్నాన వాటికలు ఎన్ని చేస్తూ ఉంటే ఎవరు చూస్తా భరిస్తూ ఉంటారు? యూరిన్కి పోవాలంటే ఆ శివాలయం దగ్గర అక్కడికి వెళ్తారు, చెట్లు ఖాళీగా ఉన్న ప్లేస్ దగ్గరికి వెళ్తారు. ఆ పక్కనే మా హౌస్ అన్నమాట. అట్లా వచ్చిన వర్కర్ ప్రతి ఒక్కరికి మేము చెప్తా ఉండాలి, ఇక్కడ వద్దు ఇక్కడ వద్దు అని చెప్తా ఉండాలన్నా మాకు చాలా విసుగు చెందినాము. ఇట్లా లోకల్ ఈ సరౌండింగ్స్లో, ఈ గుడిసెకి ఆపోజిట్లో ఉండే ఈ సరౌండింగ్స్లో ఉండే వీళ్ళు ప్రజలు కూడా మా కంప్లైంట్ చేస్తున్నారు, ఏంది ఇది, మీరు కార్పొరేటర్ అయ్యుండి ఈ లొకేషన్లోనే ఉండి మీరు ఏం యాక్షన్ తీసుకోరా అని వాళ్ళ సమస్యలన్నీ మాకు చెప్తా ఇట్లా బహిరంగంగా చేస్తా అంటే మాకు చూసేకి చాలా అసహ్యంగా ఉంది అని చెప్పేస్తున్నారు, ఇంకా మొహమాటం లేకుండా.